మన యొక్క జన్మభూమి భారత జన్మభూమి. ఇలాంటి దేశంలో మనం జన్మించడం ఎన్నో జన్మల పుణ్యఫలం. అదే మనకు జన్మనిచ్చిన అమ్మను, మన యొక్క దేశాన్ని మనం చనిపోయే వరకు కూడా ఏనాడు మరవద్దు. అయితే మన జీవితంలో మనకు అమ్మ పాత్ర చాలా గొప్పనైనటువంటిది. ఎందుకోసమంటే మనం ఈ భూమి మీద రావడానికి, అదేవిధంగా తొమ్మిది నెలలు మనల్ని మోసి ఈ యొక్క సృష్టికి పరిచయం చేయడానికి ముఖ్యం అమ్మ. అందుకే ఈ లోకంలో అమ్మకు అంత ప్రధానమైనటువంటి పాత్ర ఉంటుంది. అంటే మన శ్వాస మన అమ్మ. ఆ శ్వాసను ఇచ్చింది మనకు అమ్మ కాబట్టి మన యొక్క జీవితంలో అమ్మను ఏనాటికి కూడా మరవరాదు. అదేవిధంగా మన యొక్క జన్మించినటువంటిది మన జన్మభూమి మన భారతదేశం. అలాంటి దేశంలో మనం ఈనాడు ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాం. మన దేశం మనకు అన్నిటిని ఇచ్చింది. మనకు జీవించడానికి సకల సంపదమైనటువంటి అన్ని సంపదలను మనకు చేకూర్చడం జరిగింది. అంటే మనం జీవించి ఉన్నంతకాలం మన యొక్క జన్మభూమిని ఏనాడు కూడా మరవరాదు. అందుకోసం మనం ఏ దేశానికి వెళ్ళినా, ప్రపంచ దేశాలు ఎక్కడ తిరిగినా కూడా మన యొక్క జన్మభూమి మన కన్నతల్లి వంటిది.
కన్న తల్లి లాలనలో మనం ఎంతో హాయిగా స్వేచ్ఛగా జీవిస్తాం. మనం ఏ తప్పులు చేసినా కూడా మన అమ్మ మనల్ని క్షమిస్తుంది. అలాంటి అమ్మే మన యొక్క దేశం కూడా. మనకు అమ్మ ఎంత ప్రేమనిస్తుందో మన దేశం కూడా అలాంటి ప్రేమను మనకు అందిస్తుంది. అందుకోసమే ఏ దేశమేగినా ఎందుకాలేడినా, ఏ పీఠం ఎక్కినా ఎవరేమన్నా పొగడరా నీ తల్లి భూమి భారతిని అంటారు. అంటే మనం బ్రతకడానికి ఎక్కడెక్కడో వెళ్తాం, ఎన్నో చోట్లకు వెళ్తాం, కానీ మన యొక్క దేశాన్ని మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోరాదు. మన అమ్మ ఎవరంటే మనం చెప్తాం, అదేవిధంగా మన దేశం అంటే కూడా మనం గర్వంగా చెప్పుకోవాలి. అమ్మ ప్రేమలో ఎంత నిజాయితీ ఉంటుంది, అమ్మ ప్రేమలో ఈర్ష్య అసూయలు అనేటటువంటివి ఉండవు. మళ్ళీ అమ్మ ఎలాగో మనల్ని ఎంత మంచిగా చూస్తుందో మన దేశం కూడా అంతే. మనం కూడా అమ్మను ఎంత ప్రేమగా చూస్తామో మన దేశాన్ని కూడా అదే విధమైనటువంటి ప్రేమ భావనతో చూడాలి. అందుకే అన్నారు పెద్దలు, ఉన్న ఊరును కన్న తల్లిని ఎప్పటికీ మర్చిపోరాదు. ఎందుకోసం అంటే కన్న తల్లి మనకు అన్నీ మంచి చెడు అన్నిటిని చూస్తుంది అమ్మ. అదేవిధంగా మన గ్రామం కూడా, మన గ్రామాల్లో ఉండేటటువంటి ప్రజలు కూడా మన యొక్క మంచి చెడ్డలను చూస్తారు. వాళ్ళు మనకు ప్రేమను అందిస్తారు. మన అమ్మ ఎలాగైతే మనల్ని ప్రేమగా చూస్తుందో మన గ్రామంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా మన సంతోషాన్ని చూస్తారు. దుఃఖం కలిగితే ఓదారుస్తారు, బాధ కలిగితే ఓదారుస్తారు, కష్టం కలిగితే మేమున్నామని ముందుకు వస్తారు. మరి మన అమ్మ కూడా మనకు ఏ బాధ కలిగినా, ఏ కష్టం వచ్చినా మన కళ్ళల్లో కన్నీరు వస్తే తన యొక్క కన్ కళ్ళల్లో కన్నీరు రావడం జరుగుతుంది. అలాంటి నిజమైన ప్రేమ కలిగినటువంటిది అమ్మ.
అందుకే అమ్మ, జనని, మాత అంటాం. అంటే ఒక దేవతతో పోలుస్తాం అమ్మను. అంటే దేవతల కంటే కూడా గొప్ప అయినటువంటిది అమ్మ. మనం అమ్మను మొక్కినట్లయితే మరియు దేవతలను మొక్కినట్లే. భగవంతుడు కూడా ఏం చెప్తాడు? ఫస్ట్ మొదట మీ అమ్మా నాన్నలను ప్రేమగా చూడు, మీకు చదువు చెప్పిన గురువును ప్రేమగా చూడు, ఆ తర్వాత నన్ను మొక్కు. అంటే వాళ్ళని మొక్కితే నన్ను మొక్కినట్లే అని భగవంతుడు కూడా చెప్తాడు. ఇలాంటి ప్రేమలు కలిగినటువంటిది, మంచి ఆచార సాంప్రదాయాలు కలిగినటువంటిది మన యొక్క భారత భూమి, మన యొక్క దేశం భారతదేశం. అందుకోసం మనం చనిపోయే వరకు కూడా మన అమ్మను ఎంత ప్రేమగా చూస్తామో మన యొక్క దేశాన్ని కూడా అంత ప్రేమగా చూడాలి. ఈనాడు సైనికులు దేశ సరిహద్దుల్లో ఉంటూ వాళ్ళ యొక్క అమ్మా నాన్నలను విడిచిపెట్టి, వాళ్ళ యొక్క కుటుంబాలను విడిచిపెట్టి దేశ సంరక్షణ కోసం వాళ్ళ యొక్క ప్రాణాలనే త్యాగం చేయడం జరుగుతుంది. వాళ్ళకు సెల్యూట్ కొట్టాలి, వాళ్ళకు పాదాభివందనాలు తెలపాలి. మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా బ్రతుకుతున్నాం, దానికి కారణం ఎవరు? జవాన్. అలాంటి జవాన్లకు ఎన్నిసార్లు పాదాభివందనాలు తెలిపినా తక్కువనే. వాళ్ళకు రుణపడి ఉండాలి. వాళ్ళ అమ్మా నాన్నలను విడిచి, వాళ్ళ కుటుంబాలను విడిచి, వాళ్ళ యొక్క భార్య పిల్లల్ని విడిచి ఈనాడు దేశం కోసం సర్వాన్ని త్యాగం చేస్తున్నారు. వాళ్ళు నిజమైన దేవుళ్ళు. భగవంతుడు ఎక్కడో లేడు. ఎవరికైతే సహాయం చేస్తారో వాళ్ళ లోపలే ఉంటాడు. భగవంతుని రూపంలో సహాయాన్ని అందిస్తారు. అంతటి గొప్ప వీరులను కన్న తల్లి మన యొక్క భారతమాత. మనం కూడా పరోపకారం చేయాలి, పరులకు సహాయం చేయాలి. మనకున్న దాంట్లో ఎక్కడ దిక్కులేనటువంటి వాళ్లకు సహాయాన్ని అందించాలి. ఆ విధంగా చేస్తే మనకు కూడా మంచి జరుగుతుంది.
అందుకోసం మన అమ్మ, మన దేశం రెండు ఒకటే. తొమ్మిది నెలలు అమ్మ మనల్ని మోస్తే మన జన్మభూమి మనం చనిపోయే వరకు కూడా మనల్ని మోస్తుంది. అంతటి గొప్ప తల్లి మన యొక్క భారతమాత. ఈ దేశంలో పుట్టడమే భగవంతుడు మనకిచ్చినటువంటి వరం. అందుకోసం మనం ఎల్లప్పుడూ కూడా మనం కూడా ఇతరులకు ఏదో ఒక రూపంలో సహాయపడుతూ ఉండాలి. ఆ విధంగా చేస్తే మనకు మంచి జరుగుతుంది. ఒక తృప్తి అనేటటువంటిది ఉంటుంది వేరే వాళ్ళకు మంచి చేస్తే. అందుకోసం నన్ను కన్న తల్లికి, ఈ యొక్క భారత భూమికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.